Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక చిన్నుకి హాలిడేస్ అయితే వచ్చాయి. సెకండ్ సాటర్డే అలాగే సండే టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పేసి మేమైతే మా విలేజ్కి అయితే వచ్చేసాము. మా అత్తమ్మ వాళ్ళైతే మక్క పెరడు అయితే వేశారు. ఇక కంకులు అయినాయి, కాల్చుకుందురు రా అని చెప్పేసి అంటే ఇక విలేజ్లో టూ డేస్ స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి వచ్చాము. ఆల్రెడీ కంకులు కాల్చుకోవడం అయిపోయింది, తినేసాం కూడా. మా అత్తమ్మనైతే ఇక మక్క పెరడికి నీళ్లు కడతా అని చెప్పేసి అయితే వెళ్ళింది. ఇక మేమైతే గుడిసెలోనే ఉన్నాము. చిన్ను అయితే పైపుతో ఆడుకుంటున్నాడు, మంచిగా టైంపాస్ అవుతుంది వాడికి. ఇక మా అమ్ముల తల్లి అయితే మంచిగా కంకి తింటుంది. అమ్ములు హాయ్ చెప్పు.
మమ్మీ మమ్మీ నేను వెళ్తాను అనుకుంటున్నా.
ఇంటి దగ్గర నుంచి అయితే చెద్దరు అయితే తీసుకొచ్చినాం, పిల్లలు ఇద్దరు పడుకుంటారు అని చెప్పేసి. మార్నింగ్ రాగానైతే అన్నం అయితే తినేసి వచ్చేసాము. ఇక బాక్స్ అయితే తీసుకొచ్చుకున్నాం ఇక్కడికి. కొన్ని మక్కటుకులు కూడా తీసుకొచ్చిన నేను, పిల్లలు తింటారు అని చెప్పేసి, మళ్ళీ కావాలి అని చెప్పేసి ఏడుస్తారు అని చెప్పేసి తీసుకొచ్చిన.
ఇటు ఉరికత్తు ఆయన వచ్చిన వాళ్ళ కొంచెం కూర్చున్నాక పండుకున్నాక తర్వాత పని.
ఇందాకనైతే ఇక్కడే కాల్చుకున్నాం కంకులు. ఇక ఈ చైర్స్ వచ్చేసి మా ఇంట్లో ఉండే, ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాం కూర్చోడానికి అయితే అని చెప్పేసి మా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చిర్రు. ఇక నేను అంతకుముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా, చేపలు పడుతున్నాం చేపలు పట్టినాము అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేశాను కదా. చెర్లో నుంచి అయితే వస్తాయి చేపలు. ఇది వచ్చేసి కాలువ, ఇక్కడ కాలువ కనిపిస్తుంది కదా, ఆ కాలువలోనైతే ఉంటాయి చేపలు ఎప్పుడైనా సరే. కానీ ఇప్పుడైతే చెర్లో వాటర్ అయితే లేవు, మొత్తం ఎండిపోయింది. కొన్ని కొన్నే ఉన్నాయి వాటర్ కాబట్టి ఇప్పుడైతే ఎక్కువ వాటర్ అయితే ఇడుస్తలేరు ఇటు సైడు. చెర్లోకి వాటర్ బాగా వస్తే ఈ కాలువలకి వెళ్ళి చాలా అంటే చాలా వాటర్ వస్తుండే. ఇక మా అత్తమ్మనైతే అక్కడ ఆ మక్క పెరట్లో వాటర్ అయితే కడుతుంది. ఇక మమ్మల్ని ఇక్కడనే ఉండమని చెప్పింది, ఎండ కొడుతుంది అని చెప్పేసి ఉండమంటే ఇక మేము ఇక్కడనే కూర్చున్నాం మంచిగా. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే మస్తు ఘోరంగా కొడుతున్నాయి ఎండలు అంటే, ఇంకా ముందు ముందు ఇంకెట్లా కొడతాయో. కరీంనగర్లో ఉంటే మాత్రం అసలు ఏర్పడతలేదు, కానీ బయటకు ఇట్లా ఇక్కడికి పొలం కాడికి వస్తే తెలుస్తుంది ఎంత ఎండ కొడుతుంది అని చెప్పేసి. కరీంనగర్లో ఉంటే ఏంటంటే రూములలో అంతా తెలియదు మనకి, ఇట్లా బయటకు వస్తేనే తెలుస్తుంది ఎండ ఎట్లున్నది ఏంది అనేది. ఇక తెల్లారంగానైతే చాలా అంటే చాలా చలి పెడుతుంది.
ఆఫ్టర్నూన్ ఏమో చాలా ఉడకపోస్తుంది, కొంచెం కొత్తగా అనిపిస్తుంది వెదర్ అయితే ఇప్పుడు ఒక ఫోర్ డేస్ నుంచి. ఇక ఇక్కడ ఈ గుడిసెలోనైతే రెండు చెట్లు అయితే ఉన్నాయి. గుడిసె పక్కన రెండు వేప చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా చల్లగా వస్తుంది గాలి. ఉడకపోస్తుంది అని చెప్పేసి అనుకున్నాం కానీ చాలా చల్లగా వస్తుంది గాలి. ఇంటికాడ కంటే ఇక్కడ మంచిగా చల్లగా వస్తుంది, బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇక ఇవాళ రేపు ఉండి మండే రోజైతే మళ్ళీ చిన్నుని స్కూల్కు పంపించే టైంకి వెళ్ళాలి కరీంనగర్కి. నానా
నాన్న
లేదు, నాని నాని లేదు లేదు. మక్క పెరడికి నీళ్ళు కట్టడానికి ఏంది నాని అక్కడుంది దూరం.
నాని నాన్న
ఎందుకు పిలువన్నా నానా? పిలువన్నా? పిలువ.
నాన్న నాని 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 నాని
అక్కడ చూడండి పిట్టనైతే అన్నం అయితే తింటుంది. అది కుక్కకైతే వేసాము మేము అన్నము, కుక్క తింటది అని చెప్పేసి. అక్కడికి పిట్ట వచ్చి తింటుంది అన్నం,
అన్నమట్టి
తింటుంది పిట్ట.
తినను అనుకుంటా
తిననియా?
కొత్త
కొట్టద్దు నానా, కొట్టొద్దు కొట్టద్దు, తినని తినని కొట్టద్దు.
కొత్త వస్తుంది తింటలేదు.
మీ భయానికే పోయింది అది, వెళ్ళిపోయింది. టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. ఇక వాటర్ బాటిల్లో వాటర్ అన్నీ వారబోసారు. చేతులు కడుక్కుందామంటే కూడా వాటర్ లేవు, అందుకని చెప్పేసి వాటర్ దగ్గరికి వెళ్ళి పంపు పోసే దగ్గర వాటర్ పట్టుకొని మరీ వస్తున్నా. చెప్తేనే అయినారు అసలు పిల్లలు, వాటర్ వారబోయొద్దు అన్నా కూడా వారబోస్తారు. చెప్తేనే వాళ్ళనే, చెప్తే వినని వాళ్ళనే పిల్లలు అంటారు. అటు అక్కదాకా వారిందా? అటు అక్కదాకా వారిందా? పెద్దమ్మ ఎటువైందే? పెద్దమ్మని రమ్మనే, లేకపోతే పెద్దమ్మ ఎటువైంది పెద్దమ్మని రమ్మను పోదాం. పెద్దమ్మ ఎటువైంది పెద్దమ్మని రమ్మని పోదాం అంటున్నారు. వచ్చిందా అత్తమ్మ? నీకు ఎప్పుడు కనిపించింది? నీకెప్పుడు కనిపించింది? ఆహా. ఆ వెనక మొత్తం తడిచింది షాటు, షాట్ మొత్తం తడిచింది వెనకాల.
ఓయ్.
మళ్ళా నడు.
రేణుగాయ చెట్లు లేవా ఇటు?
ఏ ఉన్నాయి అంత చేదేక పవడే మంచిది.
ఎర్ర తీయగున్నాయి లేవా? ఇద్దరు పొలాలకు గట్టనే ఉంది.
లేదు, ఇటు మన రాంగపోవంటే వాడికి లేవు. వీళ్ళగా అది ఒడుగుతుంది.
చిన్నును ఈడు ఇడిచిపెట్టి పోదాము.
ఏ వచ్చినాక
ఎత్తుకొని నేను నిన్న మెల్లగా కిందికి ఉడు చిన్ను. కుక్క అన్నం తినలే, ఏం తినలే.
అది అప్పుడు వేసింది ఉన్నది, నిన్న వేసింది, అప్పుడు వేసింది, అప్పుడు వేసింది ఉన్నది.
ఏమో దానికి ఇంత చికెన్ మటన్ ఎత్తే తిని కావచ్చు.
ఆ పళ్ళెం దులిపి ఇగో ఈ అన్నం ఆయన తెయ్యి, ఇవన్నీ బాగా నేర్చే వరకు
సరే
అన్నమా?
అన్నం తింటావా ఇప్పుడు? ఇప్పుడైతే వేసాను అన్నం, తినలేదు అస్సలు. ఇక ఇప్పుడు పాపం ఆకలి అవుతున్నట్టుంది, మళ్ళీ వేసాము. ఇక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. కొంచెం అన్నం మిగిలితే అది ప్లేట్లో వేస్తే తింటుంది. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇక ఇంటికి వెళ్దామని చెప్పేసి మా అత్తమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇందాక మా అత్తమ్మ పిల్లల్ని ఎత్తుకొని ఇక ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళింది. చాలా అంటే చాలా చిలుకలు వస్తున్నాయి, ఊకే కొడుతున్నాయి కంకులని. ఒకసారి కొట్టేసి సౌండ్ చేస్తే వెళ్తాయి కదా చిలకలు, అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళి చెప్పులు వేసుకొని వస్తాను వెళ్ళింది. ఇక మా అత్తమ్మ వచ్చిన తర్వాత వెళ్ళడమే ఇంటికి.